June ఒకటి. మీరెంత బాగా వింటారు? తప్పు రీతిగా వినడం గురించి యేసు ప్రభువు పదే పదే హెచ్చరించాడు. ఆయన యొక్క ఆ హెచ్చరికలు ఇప్పటికీ అవసరమే. చెవులు గలవాడు వినుగాక. మత్తయి పదమూడు తొమ్మిది. మరో విధంగా చెబితే మీరు వినేలా చూసుకోండి. మీకున్న ప్రతి అవకాశాన్ని దేవుని వాక్యం వినడానికి ఉపయోగించుకోండి. కానీ ఆయన మార్కు నాలుగు ఇరవై నాలుగులో మరో హెచ్చరిక చేశాడు. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. విశ్వాసులు ఆదివారపు బడిలో, సంఘంలో దేవుని వాక్యం విని తర్వాత తమ తమ కార్లలో ఎక్కి రేడియో ఆన్ చేసి అంతవరకు వాక్యం మనసులో వేసిన ముద్రల్ని చెరిపేసే కార్యక్రమాలు వినడం ఎంత తరచుగా జరుగుతుంటుంది. మేము గ్రేట్ బ్రిటన్లో కొన్ని సంఘ సమాజాలను దర్శించినప్పుడు ఆశీర్వాదం ఇవ్వబడిన తర్వాత అక్కడే కూర్చొని పరిశుద్ధాత్మను తమకు పరిచర్య చేయనివ్వడమనే వారి వాడుక చూసి నా భార్య నేను ముగ్ధులయ్యాం. హడావిడిగా మందిరం నుండి బయటికి వెళ్ళిపోయి స్నేహితులతో పరిహాసాలు ఆడడం కంటే ఇది ఎంతో మేలైనది. మన ప్రభు యొక్క మూడో హెచ్చరిక లూకా ఎనిమిది పద్దెనిమిదిలో ఉంది. మీరేలాగు వినుచున్నారో చూసుకొనుడి. చాలామంది నిర్లక్ష్యంగా వినేవారుగా ఉంటారు. వారు దేవుని వాక్య బోధ వినడానికి తమను అప్పగించుకోలేరు. వాక్యాన్ని మనం ఎలా స్వంతం చేసుకుంటాం? దాన్ని గ్రహించి హృదయంలోకి స్వీకరించడం ద్వారా మరియు అది మనలో అంతర్భాగమయ్యేలా దానిని ధ్యానిస్తూ ఉండడం ద్వారా. భౌతిక జీవితానికి జీర్ణ ప్రక్రియ ఎలాగో ఆత్మీయ జీవితానికి ధ్యానించడం అలాగా. మీకు ఆహారం జీర్ణం కాకపోతే మీరు చనిపోతారు. ధ్యానించడానికి సమయం పడుతుంది, కానీ వాక్యాన్ని స్వంతం చేసుకుని ఎదగడానికి అదొక్కటే మార్గం. యేసు అన్నాడు, దేవుని వాక్యం విని దానిని గైకొను వారు మరీ ధన్యులు. లూకా పదకొండు ఇరవై ఎనిమిది. మరెక్కువ ధ్యానించుటకు మత్తయి ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు, యోహాను రెండు ఇరవై రెండవ వచనం, ఆరవ అధ్యాయం అరవై మూడవ వచనం, పదిహేనవ అధ్యాయం మూడవ వచనం, ఎఫెసీ ఐదు ఇరవై ఆరు. చేయాల్సిన పని: పై వచనాల్లో ఒకదాన్ని ఎంచుకుని కంఠస్థం చేయండి. దేవునికి ఆయన వాక్యం కొరకు కృతజ్ఞతలు చెల్లించండి.
దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.